ఫ్రెండ్స్, అందరు బాగుండారా?
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
ఈరోజు ఒక చిన్న కుకింగ్ బ్లాగ్ అనమాట. అంటే చాలా మంది అడిగినారు రాయలసీమలో ప్రాపర్ రాయలసీమ రెసిపీలు ఏమన్నా ఉంటే చూపిమని. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, చాలా మంది ఫేవరెట్ కూడా ఉంటుంది. రాయలసీమ స్టైల్ ఉగ్గాని మిరపకాయ బజ్జీ. uggani మిరపకాయ బజ్జీ తెలియని వాళ్ళు ఎవ్వరు లేరండి. ఇంకా మా కడప దిక్కు అయితే దీన్ని బొరుగుల చిత్రాన్నం అంటాం మేము, బొరుగుల చిత్రాన్నం చేసినాం అంటాము. ఇది ప్రతి ఒక్కరు తినింటారు. ఇంకా చిన్నప్పుడు అయితే పెళ్ళిళ్ళల్లో ఉగ్గాని లేనిది పెళ్ళిళ్ళే జరిగేవి కాదు. ఇప్పుడు కొంచెం మారినాయిలే బ్రేక్ఫాస్ట్లలో రెసిపీలు.
అదెందుకు ఇప్పుడు చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈమెకి చాలా రోజులైందండి తినక, ఈమెకి తినాలనిపిస్తుందంట.
నా ఫేవరెట్ అండి, నేను చాలా బాగా తింటాను, నాకు చాలా ఇష్టము.
సో ఇట్లే చూపిద్దాం కదా అనేసి మీకు కూడా చూపిస్తున్నామండి. చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, అంటే రాయలసీమ కాకుండా బయట నుంచి చూసే వాళ్ళకి ప్రాబ్లం తెలిసి ఉండకపోవచ్చు. రాయలసీమలో one of the most popular breakfast thing ఏమైనా ఉందా అంటే అది ఉగ్గాని విత్ బజ్జీ.
బజ్జీ
అండ్ బజ్జీ అనే కాదు, ఇంకా లైక్ బుగ్గ్యాలతో పాటు కూడా తింటారండి దీన్ని. బుగ్గ్యాలంటే నాకు తెలిసి కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు, ఆనియన్ బజ్జీ అని బుగ్గ్యాలు అంటామండి మేము రాయలసీమలో.
అది కూడా మోస్ట్.
ఈదర్ బుగ్గ్యాలు కానీ లేకపోతే మిరపకాయల బజ్జీలు కానీ రెండు పోతాయండి దాంతోపాటు.
అవును,
సో let's see అండి ఎలా చేస్తారో అది.
సరదాగా మీకు చూపించాము.
మేము అట్లే
అట్నే ఈ బజ్జీ మా రెస్టారెంట్ స్టైల్ కూడా చాలా మంది అడిగినారు, మా రెస్టారెంట్ స్టైల్ బజ్జీ చూపిమని. ఇంకా పనిలో పని అది కూడా సరిపోతుంది కాబట్టి రెండు రెసిపీలు ఒకే దాంట్లో. 2 కప్పులు శనగపిండి. మన ఊర్లలో అయితే జల్లి పోసుకుంటారు, మళ్ళీ ఏమన్నా ఉంటలు పురుగులు అట్టుంటాయని.
Half teaspoon soda. Okay
Half tea spoon soda పొడి, సోడా పొడి, సోలా పొడి అంటాం కదా మనమైతే, soda, baking soda. Half teaspoon baking soda అండి.
ఓకే, ఇది 1 టీ స్పూనా? ఓకే, 2 టీ స్పూన్స్.
2 టీ స్పూన్లు బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వచ్చాయి, మెత్తగా లేకోకుండా బుగ్గ్యాలు, బుగ్గ్యాలంట ఏంటి బుజ్జి, బజ్జీలు.
క్రిస్పీగా వస్తుంది. నూరాలి. హాఫ్ ఏ టీ స్పూన్ ఇది అని చెప్పు, అజ్వైన్. ఓకే, చేతిలో వేసుకొని నూరి వేయాలి దాన్ని.
ఏంది అవన్నీ ఉప్పు పసుపు అవన్నీ వేసినట్టు ఎట్ట పోయినాయి? ఉండు బుజ్జి చెబుదాం, రికార్డ్ చేయడం మర్చిపోయినాం ఫ్రెండ్స్. దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకొని
ఒక టీ స్పూన్ ఉప్పు
1 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసినాము. ఉప్పు అనేది మళ్ళీ రుచికి తగినంత వేసుకుందాము.
అండ్ ఒక స్పూను మిర్చి పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్
1 స్పూను కారపొడి,
వేసుకొని మొత్తం నీళ్ళు పోసి కలబెట్టాలి అంతే. ఇంకా
నీళ్ళు పోసుకొని పిండి కలుపుకోవాలి. నేను కలుపుతా ఇటు బుజ్జి, ఇక్కడ మంచిగా కలపాలి దీన్ని మొత్తం అంతా ఉంటలు లేకుండా.
ఎందుకు బుజ్జి పసుపు ఉంగారంతా?
కలర్ రావట్లేదు కదా, హోటల్లో అయితే కొంచెం రంగు వేచ్చరు. సో 1 టీ స్పూన్ ఫుల్గా వేసుకోమను పసుపు. ఓకే, కొంచెం కొంచెం పసుపు తక్కువ అనిపిస్తే కొంచెం పసుపు వేసుకోమని చెప్పి.
ఇది ఇంట్లో పసుపు, ఇంట్లో చేసింది కదా, అట్నే ఉంటుంది.
మళ్ళీ
బాగా కలుపుకోవాలి బజ్జీల పిండి.
నూనె ఉంది, దాన్ని ఎందుకు కొడుతున్నావు మళ్ళా?
నూనె వేసావా దీంట్లో? ఆఫ్ చేయి, దానివల్ల ఎక్కువసేపు వస్తుంది.
ఒక చుక్క నూనె అంతే,
ఎంత? 1 టీ స్పూనా 2 టీ స్పూన్ల? ఒక 2 టీ స్పూన్ల పైన వేసింటాం.
ఒక టీ స్పూన్. దాని కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, ఇట్లా ఏలు పెట్టి మొత్తం కోటు కావాలి కరెక్ట్గా, అట్లా కాదు. దీని కన్సిస్టెన్సీ ఏంట్రా అంటే ఇట్లా పెట్టి అనుకో, ఇట్లా స్టిక్కీగా ఉందంటే that means ఇది కొంచెం,
కొంచెం గట్టిగా చెప్పు, వాళ్ళకి వినిపించది.
ఓ ఇది లైవ్ ఉంది కదా. దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే అండి, కొంచెం కలిపిన తర్వాత ఇట్లా చూపిస్తాను నేను. సో మంచిగా కలిపిన తర్వాత ఇట్లా ఏలు పెడతాం కదండి, ఏలు పెడితే అది మంచి కోట్ కావాలండి, డ్రిప్పింగ్ అవుతూ ఉండాలి, at the same time coat కావాలి.
ఉండు బుజ్జి.
This is the consistency of it. So coating ఉండాలి, at the same time drip కావాలి. చాలా టైట్గా ఉండకూడదు, చాలా లూజ్గా ఉండకూడదు, కొంచెమే ఉండాలి, ఇంతే ఉండాలి.
ఏంది బుజ్జి తెలుగులో చెప్పు బుజ్జి. డ్రిప్పింగు బప్పింగు అంటే ఏంది? చెయ్యిట మునగాలండి, మునగాలి పట్టు పక్కకి అంతే కదా. చెయ్యి మునగాలి. ఇట్లా బజ్జీకి మిరపకాయ గినక చుట్టుపక్కల అవుతుంది కదా పిండి, అట్లా అయిందంటే బజ్జీకి మొత్తం అవుతుంది. నీళ్ళ నీళ్ళు ఉండేదనుకోండి మిరపకాయ ఒకటే ఉంటుంది, పిండి సరిగ్గా రాదు.
ఉప్పు చెక్ చేసుకోవాలి, ఒక స్పూన్ పడ్డది ఉప్పు 2కి, ఇంకా కొంచెం ఉప్పు వేయచ్చు.
ఇప్పుడు ఎంత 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 వేసినావు?
ఓకే,
2 టీ స్పూన్లు వేసినావు.
ఒక ఫుల్ టీ స్పూన్ ఉప్పు వేసాను నేను అంతే, 2 టీ స్పూన్లు ఎడ వేసిన
ఓకే, 1 టీ స్పూన్ సరిపోయింది దీంట్లోకి. ఇంకా చాలు బుజ్జి, పసుపు వాసన వస్తుంది పసుపు.
రాదు, కానీ కలర్ లేదు, అది నీకు కనపడట్లేదు. ఆడ ఇంట్లో పసుపు కదా అది, అదే అంగట్లో పసుపు అంటే ఇటు ఉండదు.
ఇది ఇంట్లో పసుపు కొమ్ములతో చేసుకునే పసుపు కాబట్టి ఎక్కువ కలర్ రాదు. అదే అంగట్లో పసుపు అయితే ఇంత వేసుకోవాకండి, రొంత వేసుకోండి, మళ్ళీ పసుపు పసుపు ఉంటుంది. ఓకే సరిపోయిందా?
ఓకే డన్, అది కొంచెం పక్కన పెట్టేయి, అయిపోయింది.
ఇంతేనా?
షైనీనెస్ వస్తుంది కదా.
చూడండి పిండి కన్సిస్టెన్సీ ఇది, మరీ లూజ్ ఉండద్దు, మరీ ఇది ఉండద్దు, అంతే అండి. ఇట్లా పెట్టుకున్నామంటే ఇదిగోండి బజ్జీకి కోటింగ్ ఎట్టొస్తుందో ఏలుకట్ట కోటింగ్ రావాలి అంతే కదా. ఇట్లా ఇట్లా వచ్చిందంటే మిరపకాయ బజ్జీకి కూడా ఇట్లా చుట్టూ అవుతుంది పిండి, అట్లా ఉండాలి.
పిండి పెట్టుకొని గోళం పెట్టుకొని గోళంలో నూనె పోసుకోవాలి. నూనె అనేది బజ్జీలు మునిగేలాగా, అంటే ఒక సగం నూనె కంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అంటే ఇది కొంచెం చిన్న గోళం కదండి, ఏ గోళమైనా కూడా బజ్జీలు అనేవి మంచిగా మునగాలి. ఇదేంటంటే పేస్ట్ అండి. బజ్జీ లోపల స్టఫింగ్ పెడతారు కదా, ఒక దిక్కు కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. మా రెస్టారెంట్ స్టైల్ బజ్జీలు కాబట్టి మేమైతే మా రెస్టారెంట్లో ఇట్లా లోపల స్టఫింగ్ పెడతాము. ఈ స్టఫింగ్ కోసం ఏంటంటే ఒక పిరికెడు పల్లీలు, రోని నువ్వులు, అంటే పల్లీల కాడికి నువ్వులు రొంత తక్కువ ఉండాలి. అట్నే రొంత ఉప్పు, కారము, కొంచెం చింతపండు వేసుకొని మంచిగా పేస్ట్ కొట్టుకొని దాన్ని ఇట్లా స్టఫింగ్ మాదిరి పెట్టుకోవాలి. దాంట్లో రొంత వాటర్ వేసుకున్నామంటే ఇట్లా గట్టిగా పిండిలాగా అవుతుంది అనమాట.
ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, బజ్జీల కోసము బజ్జీ మిరపకాయలు ఇవే వాడతాం అనమాట. ఇంకొక రకం ఉంటాయి రొంత ఎల్లో కలర్లో వచ్చి, అవి ఎప్పుడు తేము, ఇటాటే తెచ్చము, ఇవి బాగుంటాయి, మరీ అంత కారం ఏమి ఉండవు.
దాన్ని మధ్యలోకి ఇట్లా స్ప్లిట్ చేస్తాం కదా, ఇట్లా కట్ చేసి దాని లోపల మసాలా పెట్టి ఇంకా మామూలుగా బజ్జీలు వేసాం కదా, పిండిలో డిప్ చేసి ముంచి ఇంకా నూనె కాగిన తర్వాత నూనెలో వేసుకోవాలి. అబ్బా, ఈ పొయ్యిల మీద చాలా జాగ్రత్తగా ఉండాలండి. రెస్టారెంట్లో చేసినా బాగుంది అనిపించింది ఇది స్టార్ట్ చేసినాక. రెస్టారెంట్లో ఏంటంటే గ్యాస్ పొయ్యిలు మాదిరి ఉంటాయి కాబట్టి టెంపరేచర్ అనేది కరెక్ట్గా ఉంటుంది, నూనె బాగా కాలుతుంది. ఈ పొయ్యిల మీద అయితే వేడిగా ఉంటుంది, లేకుంటే చల్లగా ఉంటుంది. దీంట్లో మీద డీప్ ఫ్రైలు సరిగ్గా చేత కావండి, నాకైతే కనుక చేత కావు కాదు, సరిగ్గా రావు కూడా. మీలో ఎవరైనా ఇట్లాంటి పొయ్యిలు యూజ్ చేస్తుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. డీప్ ఫ్రైలు దీంట్లో గ్యాస్ పొయ్యి మీద చేసినట్టు రావు కదా, మీకు కూడా అంతేనేమో చెప్పండి నాకు. నూనె అనేది మరీ కాలుతా ఉండద్దు, మరీ చల్లగా ఉండద్దండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి టెంపరేచర్ ఉంటుంది కదా, అది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి బజ్జీలకి. మరీ చల్లగా ఉన్నప్పుడు వేసినారనుకోండి బజ్జీలు నూనె అంతా తాగుతాయి అన్నమాట. అట్నే వేడి ఉన్నప్పుడు వేసినారనుకోండి బెన్నె మాడిపోతాయి, లోపలంతా పచ్చిగా ఉంటుంది. కాబట్టి చూసుకొని మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటా కాల్చుకోవాలి. అన్ని వైపులా ఇట్లా తిప్పుకుంటా. మేమైతే ఇక్కడ టాంగ్ యూజ్ చేసినాము. మామూలుగా ఇట్లా ఫ్లిప్ చేసుకోవాలి, అన్ని వైపులా కాలేటట్టుగా కాలి పక్కకు తీసుకోవాలి. రోంచేపు చల్లారినాయి అంటే మరీ అంత చల్లారడం కాదు, కొంచెం చల్లారినాయి అంటే క్రిస్పీగా వచ్చాయి. అట్నే ఇంకొక స్టైల్ చూపించాను. అదే బజ్జీని ఇట్లా కట్ చేసి ఇట్లా వేసుకున్నామంటే కట్మిర్చి అయిపోద్ది. మా రెస్టారెంట్లో కట్మిర్చి ఉంటుంది, బజ్జీ ఉంటుంది. కట్మిర్చి అంటే ఇట్లా చేస్తామన్నమాట, కట్ చేసి చేస్తాము. నూనెలో కాంచేది ఎవరమైనా కాంచుకుంటామండి, ఆ పిండి కలుపుకోవడమే మ్యాటర్ అనమాట.
తెలుస్తాయండి ఒక ఇద్దరికి ఎంత కావాలనో
దాని తర్వాత ఇంకా బొరుగుల చిత్రాన్నం కోసం, అదే ఉగ్గాని కోసము రెడీ చేస్తాను.
బొరుగులు.
బొరుగులు ఇట్లాంటివి అయితే బాగుంటాయండి. మామూలుగా కొన్ని అవి ఉంటాయి చూడు బుజ్జి, ఉప్పు బొరుగులు అంటాం, అవి బాగుండవు ఉగ్గానికి. బొరుగులు నీళ్ళలో నానకోకుంటే మళ్ళీ గట్టిగా ఉంటాయండి. రొంచేపు ఖచ్చితంగా నానాలి. ఏం పెద్ద ఎక్కువసేపు పట్టదులే, కరెక్ట్గా 3 నుంచి 5 నిమిషాల్లో అయితే మచ్చులుగా నానిపోతాయి.
ఉగ్గాని కోసం గోళం పెట్టుకొని గోళంలో ఒక 2 టేబుల్ స్పూన్లమైన నూనె వేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, అదే శనగబ్యాళ్ళండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఉద్దిపప్పు, అట్నే 2 ఒట్టి మిరపకాయలు, ఎండు మిరపకాయలు అండి, అట్నే ఒక సగము ఎర్రగడ్డ. ఇది చిన్న చిన్న స్లైసెస్ మాదిరి కట్ చేసుకున్నామంటే బెన్నె ఏగిపోతాయి అనమాట. అట్నే పచ్చిమిరపకాయలు కారంగా ఉండేటైతే 2 సరిపోతాయి, కొరవకంగా ఉండేటైతే ఒక 4, మీ కారానికి తగినట్టు ఒక 2 లేదా 4 మిరపకాయలు ఇట్లా చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రొంత దూరగా వేయించుకోవాలి. మర్చిపోయిన అట్నే దీంట్లో రొంత కరివేపాకు కూడా వేసుకోండి. అన్నీ వేసుకున్నాక ఈ తిరువాత అంతా కొంచెం దూరగా వేగేంత వరకు వేయించుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి. ఆ తిరువాత వేగేలోపు ఈ బొరుగులు అనేది నీళ్ళన్నీ ఒత్తుకోవాలి. ఈ బొరుగులలో నీళ్ళు ఉండకూడదు. ఇట్లా చేత్తో కొంచెం గట్టిగా ఒత్తినామంటే ఆ నీళ్ళన్నీ పోతాయి. ఇంకా మొత్తం బొరుగులన్నీ తీసుకోవాలి సపరేట్గా ఒక గిన్నెలోకి. ఎర్రగడ్డలు దూరగా వేగిన తర్వాత ఒక టొమాటోకాయ ఇట్లా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఇది కూడా కొంచెం టొమాటో అంతా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. టొమాటో నూనెలో బాగా మగ్గిందంటే మంచి రుచి వస్తుంది అనమాట ఆ ఉగ్గానికి. టొమాటో అనేది ఖచ్చితంగా నూనెలో మంచిగా మగ్గాలి. ఇదండి టొమాటో అనేది బాగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో రొంత పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. బొరుగులలో ఉప్పు ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి చూసుకొని చల్లుకోండి. ఇట్లా ఉప్పు పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అట్లా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దీంట్లో మనం ముందుగా బొరుగులు నీళ్ళలో నుంచి ఒత్తి పక్కకు తీసుకున్నాం కదా, ఇవి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం కంప్లీట్గా పొయ్యి అనేది ఆపేయాలి. నేను మీకు కెమెరా చూపించాలి కాబట్టి దాంట్లోనే కలుపుతాను. కొంతమంది ఏంటంటే ఈ తిరుమాత అంతా బొరుగులు ఉండే గిన్నెలోకి వేసి కలుపుతారు. నేను ఈ గోళంలోకే వేసి కలుపుతాను. పొయ్యి అనేది ఆపేయాలండి, లేకుంటే ఆ బొరుగులు అనేది గట్టిగా పోతాయి. మొత్తం ఆ మసాలా అంతా బొరుగులకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు తక్కువైందంటే కొంచెం మెత్తని సాల్ట్ ఉంటుంది కదా, ఇట్లా పైనుంచి కూడా చల్లుకోవచ్చు, మనం చూసుకొని వేసుకోవచ్చు. అట్నే ఇదంతా కలిసిన తర్వాత పొయ్యి అంతా కంప్లీట్గా ఆపై ఉంటుంది కదా, రొంత చల్లారినాక రొంత నిమ్మరసం పిండుకోవాలి. కొంతమంది ఏంటంటే తినేటప్పుడు పిండుకుంటారు అనమాట. లేదు అంటే ఇట్లా మొత్తం కంప్లీట్గా ఆపేసిన తర్వాత అంతలో రొంత కలుపుకోవచ్చు. ఇంకా అట్నే దీంట్లో కొంతమంది పప్పల పొడి కూడా వేసుకుంటారండి. అంటే కొంతమంది సేచ్చానే దీంట్లోనే కలిపేస్తారు. కొంతమంది ఏంటంటే ఇంకా పెట్టుకొని తింటాం కదా అప్పుడు వేసుకుంటారు. నన్ను అడిగితే పెట్టుకొని తింటాం కదా అప్పుడు వేసుకుంటే బాగుంటుంది పప్పల పొడి. ఇట్లా కలిపినామంటే ఏమో అండి కొంచెం ఏదో రుచి మిస్ అయినట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి పప్పల పొడి పక్కన కలిపి పెట్టుకొని తినేటప్పుడు కొంచెం వేసుకొని తిన్నామంటే బాగుంటుంది. అట్నే ఒకవేళ కొత్తిమీర ఎవరైనా ఇష్టపడేటట్టుకుంటే ఇట్లా పైన కొంచెం అట్లా సన్నగా తరుక్కొని చల్లుకున్నామంటే బాగుంటుంది. పప్పుల పొడి అనేది 2 రకాలుగా చేస్తారండి. పప్పులు, కొరవ ఉప్పు, కారం. ఈ పుట్నాల పప్పులు అంటారు కదా, మేమైతే తెల్ల పప్పులు అంటాం దీంట్లోను.
దీంట్లో ఒక టీ స్పూన్ కారము, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది దీంట్లో తెల్లవాయలు కూడా వేసుకుంటారండి. మేము బొరుగులు కలిపే దాంట్లోకి తెల్లవాయలు వెయ్యను నేను. మామూలుగా కురాకులలో చేసేదానికైతే తెల్లవాయలు కొబ్బరి కూడా వేస్తాము. ఇది బొరుగులలో కాబట్టి ఊరికే ఉప్పు కారము ఆ తెల్లపప్పులు అంతే. ఇది మొత్తం ఇంకా పప్పుల పొడి కొట్టుకున్నామంటే ఇంకా అయిపోయిందండి. అంతే, ఉగ్గాని రెడీ అయింది, మిరపకాయ బజ్జీ రెడీ అయింది. ఇంకా బొరుగుల చిత్రాన్నంలోకి ఒక రవ్వ నిమ్మరసం తక్కువైంది అనుకుంటే పైనుంచి ఇట్లా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే మళ్ళీ పైనుంచి కూడా రొంత పిండుకొని తింటా, ఎందుకంటే బాగుంటుంది. అప్పటికప్పుడు పిండుకున్నామంటే ఆ పులుపు అనేది ఆల్రెడీ బొరుగులన్నీ పీల్చుకుంటాయి కాబట్టి తినేటప్పుడు రొంత జల్లుకున్నామంటే బాగుంటుంది. ఇంకా పప్పుల పొడి కూడా తినేటప్పుడే జల్లుకుంటా. అబ్బా ఎంత మంచి బ్రేక్ఫాస్టో. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చంటే మళ్ళీ తినబుద్ధి అవుతుంది. ఒట్టి బొరుగుల చిత్రాన్నం అనుకోండి కరెక్ట్గా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది చేసేది. అందుకే పొద్దు పొద్దున్నే టిఫిన్ ఇట్లా చేసుకున్నామంటే బెన్నే అయిపోతుంది. ఇంకా మా దిక్కు పెళ్ళిళ్ళల్లో the best breakfast అన్నట్టు ఉంటుంది ఇది. ఈ మధ్య కొంచెం తగ్గించినారండి చేయడము. నా చిన్నప్పుడు అయితే ఏ పెళ్ళిళ్ళకు పోయినా ఇది ఖచ్చితంగా పెడతాన్నారు. బజ్జీలు కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. ఇంకా మామూలుగా స్నాక్ లాగా బజ్జీ తిన్నారనుకోండి, ఇట్లా మళ్ళీ మధ్యలో కొంచెం కట్ చేసుకొని దాంట్లో ఒక రవ్వ ఆనియను, అట్నే శనక్కాయల పొడి అంటాం కదా, శనక్కాయల పొడి జల్లుకొని రొంత నిమ్మరసం పిండుకొని తిన్నారనుకోండి బజ్జీ the best bajji. మా రెస్టారెంట్లో అట్నే సర్వ్ చేస్తాం. ఇది చూచ్చ అంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, తినబుద్ధి అవుతుంది కదా. అసలు నాకైతే అసలు మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చ అంటే, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎట్లొచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.